Hi friends, welcome back to my channel. నేను ఉండేది గస్సరు జహరాలు. నేను ఇక్కడ వీధులు ఎలా ఉంటాయి, ఇండ్లు ఎలా ఉంటాయి అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. సొంత అయితే ఈ విధంగా ఉంది వీధి, ఈ విధంగా అయితే ఉంటుంది వీధులు. అదేవిధంగా ఇండ్లు అయితే ఈ విధంగా పెద్ద పెద్ద ఇండ్లు అయితే కట్టుకుంటారు. ఇంటి ఇంటికి గ్యాప్ అనేది అయితే అస్సలు అయితే ఉండదు. చూడండి ఏ విధంగా అయితే ఉండదు వస్తుందో. ఇండ్లు చూడడానికి వరుసగా లైన్గా అయితే ఉంటాయి ఇండ్లు. చూడండి ఎలాగైతే కట్టుకున్నారు ఇండ్లు. అదే విధంగా ఇంటింటికి ఒక ఐదు నుంచి ఆరు కార్లు, పది కార్లు కూడా ఉంటాయి. వీళ్ళకి కార్లు పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదు, ఇలాగ రోడ్లలో అయితే పెడతారు. చూడండి ఏ విధంగా అయితే కార్లు రోడ్లలో అయితే పార్కింగ్ చేశారు. చూడండి ఇంటి నిండా కార్లే ఉన్నాయి ఫుల్లుగా. ఆ కార్లు సరిపోక రోడ్లలో అయితే పెట్టుకుంటా ఉండరు. ఈ ఇక్కడైతే ఈ చెట్లు మాత్రమే బతుకుతాయి, అందుకని ఇవైతే పెంచుకుంటారు వీళ్ళు. అదే విధంగా ఇల్లు లాస్ట్ ఇల్లు అయితే చాలా బాగుంది చూడడానికి. చూడండి ఎలా ఉందో, చాలా అయితే బాగుంది. ఈ విధంగా అయితే ఉన్నాయి ఈ స్ట్రీట్ ఇక్కడ.